దేశంలో పుట్టాం. ఫైనల్గా ఒక్క వర్డ్ చెప్తాను, మనం ఇండియా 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 అని పిలుస్తాం. చాలా తప్పు పదం అది. It's not, మన దేశం ఇండియా కాదు, మనది భారత్. ఏమని అడిగారు ఒక ఆయన, ఇండియా అంటే మీకు తెలుసా ఏంటో? Independent nation declared in August, అది ఇండియా. అంటే బ్రిటిషర్స్ వెళుతున్నప్పుడు వాళ్ళు ఏంటంటే మనకు ఒక పేరు పెట్టారు. ఏం పేరు అని అంటే ఇండిపెండెంట్, దాంట్లో ఐ తీసుకున్నారు ఫస్ట్ లెటర్. నేషన్ దాంట్లో ఫస్ట్ లెటర్ ఎన్ తీసుకున్నారు. డిక్లేర్డ్ దాంట్లో ఫస్ట్ లెటర్ డి తీసుకున్నారు. ఇన్ దాంట్లో ఫస్ట్ లెటర్ I తీసుకున్నారు. ఆగస్ట్ దాంట్లో ఫస్ట్ లెటర్ ఏ తీసుకున్నారు. Independent nation declared in August, అది ఇండియాగా మనకు తగలడింది. ఎంత దరిద్రం అది. వాడెవడో మనకివ్వడం ఏమిటండి? We just chased him out. ఇంకోటి చూడండి, ఆగస్ట్ 15th మనం అందరం ఏమి డేగా సెలబ్రేట్ చేస్తాం? That is problem. మనం ఇండిపెండెంట్ డేగా, మనం ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేట్ చేయకూడదు, విక్టోరియస్ డేగా సెలబ్రేట్ చేయాలి. Because ఆ రోజు వాళ్ళు తరిమేశాం మనం, ఆ రోజు వాళ్ళు వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. That is a victorious day మనకు. It is not Independence Day. మనకు ఎవడో ఇండిపెండెన్స్ ఇవ్వడం ఏమిటి? It is our land.